ఆ ఆరాధన చేసినప్పుడు ప్రతివారు కూడా తప్పకుండా ఆ రోజున ఒక విశేషమైనటువంటి ప్రసాదాన్ని తయారు చేసి భగవంతుడికి నివేదన చేస్తారు. యద్వర్షాదౌ నింబసుమం అని శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం అని ప్రమాణం. ఆ ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘృతైర్యుతం, ఆ ప్రసాదంలో ప్రధానమైనటువంటి అంశం వేప పువ్వు. దాని పేరే నింబసుమం. నింబ అన్న మాటకు అర్థమేమి అంటే ఆరోగ్యం నయతీతి ఇతి నింబహ అని. ఏది మనుష్యునకు విశేషమైనటువంటి ఆరోగ్యప్రదాయిని అయి ఉంటుందో, దేని గాలి దేని యొక్క సమస్త పదార్థములు కూడా ఆరోగ్యమునకు హేతువులై ఉంటాయో దాన్ని నింబ అని పిలుస్తారు సంస్కృతంలో. నింబ వృక్షము అంటే వేప చెట్లు. వేప పువ్వు ఆ సమయంలోనే వస్తుంది. అటువంటి వేప పువ్వుతో ప్రధానంగా ఈ పదార్థాన్ని తయారు చేసి నివేదన చేస్తారు. అందుకే యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘృతైర్యుతం, పంచదారతో కలిపి అథవా కొన్ని కొన్ని చోట్ల బెల్లము మంగళద్రవ్యం కాబట్టి ఆ బెల్లంతో కలిపి ప్రసాదాన్ని తయారు చేస్తారు. శర్కరామ్ల, ఆమ్ల అంటే చింతపండు. చింతపండు పుల్లని పదార్థము కాబట్టి ఆ పుల్లని పదార్థమైనటువంటి ఆ చింతపండు రసంతో కలిపి ఘృతైర్యుతం, అందులో ఆవు నీతిని కలుపుతారు. ఈ ఘృతము నెయ్యి అనబడేటటువంటి పదార్థం చాలా విశేషమైనటువంటి పదార్థం. అది వ్యాపించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉండి కరిగిపోయేటటువంటి స్వభావంతో ప్రధానంగా అగ్నిహోత్రం చేసినప్పుడు, హోమాదులు చేసినప్పుడు వ్రేల్చడానికి ఉపయోగపడేటటువంటి పదార్థం, అమృత సమానమైనటువంటిది. అందుకే ఘృతైర్యుతం, ఆవు నీతిని కలుపుతారు. ఇక ఆ పైన కొంతమంది ఆ సమయంలో వస్తాయి కాబట్టి కొత్తగా వచ్చినటువంటి ఆ మామిడి పిందెల యొక్క ముక్కలు కూడా కలుపుకునేటటువంటి సంప్రదాయం ఉంది. కానీ ప్రధానంగా యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య, సూర్యోదయాత్ పూర్వమే పూజ పూర్తి చేసి అటువంటి పదార్థాన్ని భగవంతునికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తారు. అందులో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఈశ్వరానుగ్రహం చేత మనం ఆరోగ్యంగా ఉండాలి అని. మొట్టమొదట శరీరము ఆరోగ్యంగా ఉంటే ఇది భగవంతుడిచ్చినటువంటి గొప్ప ధర్మ సాధనకు సంబంధించిన ఉపకరణం కనుక దీన్ని ఆధారం చేసుకుని ధర్మానుష్ఠానం చెయ్యగలుగుతాడు. అందుకే కొత్త సంవత్సర ప్రారంభంలో మొట్టమొదట శరీర ఆరోగ్యం పట్ల నేను శ్రద్ధ పెడతాను అన్న విషయంలో పునరంకితుడు కావడానికి ఆ వేప పువ్వు తినిపిస్తారు. రెండోది, అసలు ప్రారంభంలోనే కొద్దిగా చేదు ఉన్నటువంటి పదార్థంతో ప్రారంభం చేయడం ఎందుకు అంటే, ఎప్పుడైనా సరే కష్టపడడం అనేటటువంటిది అంత తేలికగా ఉండదు. ఏ పని చెయ్యకుండా సోమరితనంతో కూర్చోమంటే హాయిగా ఉండొచ్చు, కానీ కష్టపడడం అనేటటువంటిది చేదు. చేదుగా ఉన్నా దాన్ని ప్రయత్నపూర్వకంగా స్వీకరించాలి. ఎవరు బాగా కష్టపడడానికి సిద్ధపడతాడో వాడు అనేకమైన ప్రతిబంధకములను ఎదుర్కొంటాడు, గొప్ప విఘ్నములు వస్తాయి. అయినా మొక్కవోనటువంటి ధైర్యంతో దీక్షతోటి ఆ అడ్డొచ్చినటువంటి ప్రతిబంధకములను తొలగించుకొని దాటి ముందుకు వెళ్ళి లక్ష్య సాధన చెయ్యాలి. అలా లక్ష్య సాధన చెయ్యగలిగితే దాని వలన కృతకృత్యుడవుతాడు. అలా కృతకృత్యుడు కావడానికి నాకు అటువంటి బలం కలగాలి, మనోబలం కలగాలి, శరీరము దానికి తగినటువంటి రీతిలో నాకు సహకరించాలి. అందుకే చేదు తినడం, చేదు తిని ప్రారంభం చేశాడు అంటే కష్టపడడం మొదలుపెట్టాడు. ఈ కష్టపడడం మొదలుపెట్టిన దానికి ఫలితం ఎప్పుడు వస్తుంది అంటే మళ్ళీ భోగి పండగ. భోగి అంటే భోగం అనుభవించడం. వ్యవసాయదారుడు ఆరు కాలం కష్టపడి పంటలు పండిస్తే భోగినాటికి కోతలు పూర్తయి పంటలన్నీ కూడా ఇంటికి వస్తాయి. అప్పుడు అమ్మయ్యా అని సంతోషిస్తాడు. అప్పుడు పొంగల్ అంటే చక్కెర పొంగల్ అంటే మధుర పదార్థాన్ని తింటాడు. ఎవరు మొట్టమొదట చేదు తిని మొదలుపెట్టాడో వాడే మధుర పదార్థాన్ని తినడానికి అర్హతను పొందుతాడు. అంటే ఎవరు కష్టపడడానికి సిద్ధపడతాడో వాడే మధుర పదార్థాన్ని తినడానికి యోగ్యతని పొంది ఉంటాడు. అంటే కష్టపడకుండా ఎవ్వరూ ఎక్కడా వ్యక్తిగతంగా కానీ, కుటుంబపరంగా కానీ, సమాజపరంగా కానీ, రాష్ట్రపరంగా, దేశపరంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉండదు. అందుకే కష్టపడడం నేర్చుకోండి. భగవంతుడిచ్చిన అపూర్వమైన ఉపకరణము కనుక శరీరము పట్ల శ్రద్ధ పెట్టి చక్కగా ఆరోగ్యంతో ఉండి మనసుకి మంచి విషయములను ఆలంబనంగా ఇచ్చి ధర్మానుష్ఠానం చేసి సమాజము యొక్క అభ్యున్నతి కొరకు ప్రయత్నించి కీర్తివంతులు కండి అని చెప్పడం, ఆ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్పి అందులో వాడవలసినటువంటి పదార్థములను కూడా నిర్దేశించడం వెనక ఉన్నటువంటి